కొన్ని నెలల ముందు వరకు కూడా పవన్ కళ్యాణ్ లైనప్లో హరిహర వీరమల్లు అనే ఓ సినిమా ఉందని ఆడియన్స్ దాదాపుగా మర్చిపోయే స్టేజ్ వరకు వచ్చారు. దానికి సవా లక్ష కారణాలు కూడా ఉన్నాయండోయ్. అప్పుడెప్పుడు ఐదేళ్ల కిందట అంటే రెండు వేల ఇరవైలో ఈ సినిమా పట్టాలెక్కింది. ముందు బుల్లెట్ ట్రైన్ మాదిరి షూటింగ్ను కంప్లీట్ చేసి రిలీజ్ చేయాలని అనుకున్నారు. కానీ ప్యాసింజర్ ట్రైన్ల నెమ్మదిగా ప్రయాణం సాగిస్తూ వచ్చింది. ఎక్స్ప్రెస్ ట్రైన్లు వచ్చినప్పుడు ప్యాసింజర్ ట్రైన్కు ఎలా బ్రేకులు పడతాయో హరిహర వీరమల్లు పరిస్థితి కూడా కొన్ని నెలల ముందు వరకు కూడా దాదాపుగా అంతే. పవన్ పొలిటికల్ ఎంట్రీ కారణంగా కాస్త లేట్ అవ్వడం, ఆపై ఓజీ లైన్లోకి రావడం, ఇలా కొన్ని కారణాల వల్ల హరిహర వీరమల్లు మాత్రం ఓ కొలిక్కి రాలేకపోయింది. అంతేకాదండో, ఈ ప్రాజెక్ట్పై ఎక్కువ కాలం ఇంకా ట్రావెల్ చేయలేనని క్రిష్ సైతం తప్పుకున్నాడు. దాంతో ఏఎం రత్నం పెద్ద కొడుకు జ్యోతి కృష్ణ ఈ ప్రాజెక్ట్ను టేకప్ చేస్తారు. క్రిష్ చేతిలో సినిమా ఉన్నంత వరకు ఫ్యాన్స్లో కూడా ఎలాంటి డౌట్స్ లేదు. ఎందుకంటే క్రిష్ అప్పటికే తెలుగులో స్టార్ డైరెక్టర్. అంతేకాదు, బాలయ్యతో తీసిన గౌతమిపుత్ర శాతకర్ణి సినిమా గురించి ఇప్పటికీ జనాలు గొప్పగా మాట్లాడుకుంటుంటారు. ఎందుకంటే ఈ cinema shooting, post production, graphics ఇలా మొత్తం కేవలం వంద రోజుల్లోనే కంప్లీట్ అయింది. అంత తక్కువ టైంలో అలాంటి అల్టిమేట్ బ్లాక్ బస్టర్ ఇవ్వడం మామూలు విషయం కాదు. అంత విషయం ఉన్న డైరెక్టర్ పవన్ కళ్యాణ్తో సినిమా చేస్తుండడం, పైగా పీరియాడిక్ సినిమా అవడంతో హరిహర వీరమల్లుపై ఎక్స్పెక్టేషన్స్ పీక్స్లోకి వెళ్ళాయి. అయితే ఇదంతా క్రిష్ చేతిలో సినిమా ఉన్నప్పటి ముచ్చట. ఆయన ఒక్కసారిగా ఈ సినిమా నుంచి తప్పుకున్నట్లు చెప్పడంతో ఫ్యాన్స్ గుండె బద్దలైపోయింది. ఇక ఈ సినిమా ఉండదు, పీరియాడిక్ కాన్సెప్ట్ సినిమాలో పవన్ కళ్యాణ్ ఇక చూడలేమని నిరాశలో ఉన్నారు. అప్పుడు అసలు కథ మొదలైంది. ఆగిపోయిందన్న హరిహర వీరమల్లు తిరిగి మళ్ళీ షూటింగ్ స్టార్ట్ అయింది. ఈ ప్రాజెక్ట్ను జ్యోతికృష్ణ టేకప్ చేశారు. ఆగిపోయిందనుకున్న సినిమా మళ్ళీ స్టార్ట్ అయిందని సంబరపడాలో, క్రిష్ ఈ ప్రాజెక్ట్ నుంచి తప్పుకున్నాడని డిసప్పాయింట్ అవ్వాలో తెలియని అయోమయంలో ఫ్యాన్స్ పడిపోయారు. అసలు ఈ సినిమా నుంచి క్రిష్ ఎందుకు తప్పుకున్నాడు? కావాలనే తప్పుకున్నాడా, లేదంటే తప్పించారా? ఇలా ఎన్నో ప్రశ్నలు అభిమానుల్లో మొదలయ్యాయి.